హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandini's kitchen. ఈరోజు వీడియోలో చాలా అంటే చాలా ఈజీగా, చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ చూపించిపోతున్నానండి. అది కూడా మిగిలిపోయిన అన్నంతో. మన ఇంట్లో ఒక్కొక్కసారి అన్నం మిగిలిపోతుంది కదా, అలాంటప్పుడు ఏం చేయాలో తెలీదు. అలాంటప్పుడు ఇలా కనుక చేసుకు తింటే సూపర్గా తినేయచ్చండి, టిఫిన్ అవసరం లేదు. దీనికోసం ముందుగా ఒక బౌల్ని అయితే తీసుకుంటున్నా. దీంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు నూనె అయితే వేసుకున్నానండి. తర్వాత పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు అయితే వేసేస్తున్నాను. ఈ పోపు దినుసులన్నీ 2 నిమిషాలు వేగేలోగా మనం అన్నాన్ని అయితే కొంచెం మెదిపి పెట్టుకుందామండి. అన్నం ఇలా పొడి పొడిగా ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది, అలానే బాగుంటుంది కూడా. ఇలా గడ్డలు గడ్డల కింద ఉన్నదంతా మనం ఒక స్పూన్తో కానీ చేత్తో కానీ మొత్తం నలిపేసుకోవాలి. చూసారు కదా, చక్కగా ఈ పోపు దినుసులు అయితే ఫ్రై అయిపోయినాయి. దీంట్లో కారం కోసం 2 పచ్చిమిర్చిలు చిన్నగా తరిగి వేసినానండి. అలానే ఒక ఉల్లిపాయ తరిగి వేసినాను. ఇవి కూడా మంచిగా ఫ్రై అవనిద్దాము. ఉల్లిపాయలు మరీ బాగా ఫ్రై అవసరం లేదు, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసేసుకున్నామండి. రుచికి తడపడా సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకుని ఒక్క నిమిషం ఫ్రై చేసుకుని మనం ముందుగా తీసి పెట్టుకున్న అన్నాన్నంతా దీంట్లో వేసేసుకుని మంచిగా కలిసేలా తిప్పుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని తిప్పుతూ ఉంటే అన్నం అయితే మంచిగా రెడీ అయిపోయింది. దీంట్లో పెరుగేసుకుని తిన్నా బాగానే ఉంటుంది. అట్లానే ఏమన్నా కారపొడి వేసుకుని తిన్నా బాగుంటుంది. లేకపోతే ఉత్తినే తిన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే 5 మినిట్స్ అంటే 5 మినిట్స్లో అయిపోతుంది అండి ఈ రెసిపీ. నేనైతే చాలా ఈజీగా అయితే చేసేస్తాను. అన్నం మిగిలినప్పుడల్లా నేను ఇట్లానే చేస్తాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చాలా అంటే చాలా త్వరగా కూడా రెడీ అయిపోతుంది రైస్ అయితే. మనం ఒక 5 మినిట్స్ ఇట్లా తిప్పడం వల్ల రైస్ అనేది వేడి కూడా మంచిగా అవుతుంది. ఇప్పుడు ప్లేట్లో తీసుకుని తినేయటమే, అంతేనండి. చాలా ఈజీ.